వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు, రాత్రి ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. షిరిడీలో ముప్పై రెండు సత్రాలు ఉంటాయండి, తెలుగు బోర్డులు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని. ఏ సత్రంలో కూడా మా దగ్గరకు భోజనానికి రాండి అని పిలిచే వాళ్ళైతే ఎవ్వరూ లేరండి. అన్ని సత్రాల వాళ్ళు కూడా ఒక రెండు సత్రాలు తప్ప మిగతా అన్ని సత్రాలు కూడా రాత్రి పూట భోజనాలు ఆపేశారు. ఖర్చులు మెయింటెనెన్స్లు భరించలేక నైట్ భోజనాలు కూడా ఆపేశారు. మనం మాత్రం ఇరవై మందితో స్టార్ట్ చేసిన మనం పూటకి రెండు వేల మంది తెలుగు వాళ్ళకి పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాం. ఎవరు ఎక్కడ ఉన్నా షిరిడీలో మన దగ్గర భోజనానికి రండి అని పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాం. మేము చెప్పేదల్లా ఒకటే, మీరు రూములు తీసుకున్న దగ్గరలో టీ తాగేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మాదేనండి చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఈరోజు న్యూ ఇయర్ సందర్భముగా బాబా దర్శనం చేసుకొని మీకున్న కోరికలు ఇబ్బందులు అన్ని బాబాకు చెప్పుకోవడానికి వచ్చిన మీ అందరికీ అతి త్వరలో మీకున్న సమస్యలు అన్నీ పోయి త్వరగానే మరలా బాబా దర్శనానికి రావాలని మా chilakaluripeta annadana satram తరఫున తెలియపరుస్తున్నామండి. ఎందుకంటే షిరిడీకి వచ్చే ఏ భక్తుడికైనా కూడా హ్యాపీగా డబ్బులు ఎక్కువ ఉండి అయితే రారండి. షిరిడీకి వచ్చిన ప్రతి భక్తుడి దగ్గర ఒక స్టోరీ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఒక స్టోరీ ఉంటుందండి. డబ్బులు ఎక్కువై సరదాగా ఎంజాయ్ చేయడానికి షిరిడి వచ్చే వాళ్ళు అస్సలు ఉండరండి. బాబా గారి గురుస్థానంలో వాళ్ళకున్న ఇబ్బందులు సమస్యల నుంచి తీసేయించుకోవడానికే వస్తారండి. అటువంటి మీరందరూ కూడా మొదటి రోజున జనవరి ఫస్ట్ రోజున మీరందరూ షిరిడి గ్రామంలో ఉండటం కూడా మీరందరూ కూడా బాబా మిమ్మల్ని చూడాలనుకున్నాడు కాబట్టే మిమ్మల్ని అందరినీ పిలిపించుకున్నారు. బాబా మీ అందరికీ దర్శనం ఇచ్చి మీకున్న ఇబ్బందులు బాధలన్నీ తీసేసి అతి త్వరలో మరలా మరలా బాబా దర్శనానికి వచ్చేటట్టుగా ఉండాలని మా chilakaluripeta annadana satram నుంచి కోరుకుంటున్నాము. సాయిరాం. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు ఎనిమిది గంటల కాడ నుంచి పది గంటల వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు పది గంటలకు వస్తూ ఉండండి. రాత్రి పదకొండు నలభైకి వచ్చి కొంతమంది గట్టిగా మాట్లాడారు.
నేను అప్పటికి మేము రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం, పది అన్నా పదిన్నర దాకా పెడుతూనే ఉన్నాం. నిన్న మూడన్నా రాత్రి రెండున్నర అంటే మూడున్నర దాకా పెడుతూనే ఉన్నాం. ఎందుకంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు మా స్టాఫ్ రోబోట్ల కన్నా కరెంట్ లేకపోతే ఖాళీ ఉంటుందేమో కానీ వర్కర్స్ ఆ విధంగా పనిచేస్తున్నారండి. పూటకి రెండు వేల నుంచి మూడు వేల మందికి మనం వంటలు చేసి తెలుగు వాళ్ళని పిలిచి పెడుతున్నామండి. అన్ని మా స్టాఫ్ ఫోన్ చేస్తుంటే వచ్చి రాత్రి పోట్లాడారు కొంతమంది, ఎందుకు భోజనం పెట్టరని. మేము రిక్వెస్ట్ అండి, టయానికి రండి. టయానికి మేము పెట్టకపోతే పోట్లాడండి, తప్పు లేదు. పదకొండు నలభైకి వచ్చి పోట్లాడడం కరెక్ట్ కాదు. ఎవరు ఎక్కడున్నా మా ఇల్లు లాంటి పిలిచి పెడుతున్నాము, కొంచెం ఆలోచించండి. మీరు అడిగే సమాధానం ఏం చెప్పారంటే, నేనే వచ్చి ఆ టైంలో ఏందమ్మా సమస్య అంటే షాపింగ్కి వెళ్ళి లేట్ అయిందండి. దానికి నేను ఏం చెప్పాలి చెప్పండి? మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను ఓపెన్గా మాట్లాడుతున్నా. షాపింగ్కి వెళ్ళి లేట్ అయితే నేనేం చేయమంటారండి? నేను ఏమైనా భోజనం పెట్ట చక్కగా షాపింగ్కి వెళ్ళే ఉద్దేశంలో భోజనం చేసి వెళ్ళాలి. కానీ ఎవరు ఎక్కడున్నా Shirdi లో సొంత ఇంట్లో దాకా రావచ్చండి. మీరు హ్యాపీగా నలుగురికి చెప్పండి. కొంతమంది చెప్పాలన్నా పలకరించాలన్నా ఇబ్బంది పడుతుంటారండి. అలా ఇబ్బంది పడే వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ ఉంది, Chilakaluripeta annadana satram Shirdi YouTube channel ఉంది. ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. మీ ద్వారా నాలుగు కుటుంబాలకు తెలిపిన వాళ్ళు అవుతారు. పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ పారేస్తారో ఒక వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ వదిలేస్తారో ఒక వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. కొంతకాలం వరకు నేను బతిమలాడానండి, పారేయద్దండి పారేయద్దండి అని. డబ్బులు అనకాలం నిజంగా ఒక్కరు కూడా పారేయట్లేదండి, వేస్టే చేయట్లేదు, చాలా చక్కగా భోజనం చేస్తున్నారు. అందువల్ల మేము డబ్బులు అంటున్నా, మీ దగ్గర డబ్బులు తీసుకోవాలని కాదు, వేస్ట్ చేయించకుండా ఉండాలి అనేది మా ముఖ్య ఉద్దేశం. పదార్థాలు వృధా చేయకూడదు. అవకాశం ఉంటే అన్నదానానికి సహకరించండి. ఇక్కడ ప్రతిరోజు మూడు వేల మందికి తగ్గకుండా ఉదయం సాయంత్రం మన దగ్గర భోజనం చేస్తారండి ప్రతిరోజు. ఇట్లాంటి ఫెస్టివల్స్ నాలుగు రోజులు సెలవులు వచ్చినప్పుడు పూటకి రెండున్నర నుంచి మూడు వేల మందికి మనం వంటలు ప్రిపేర్ చేస్తాము. సమ్మర్ సెలవుల్లో అయితే బయట టెంట్లు వేసి ఎలా లైన్లు పెట్టాం. మీకు మన యూట్యూబ్ ఛానల్ చూడొచ్చు ఏ లెవెల్లో మనం దగ్గర చేస్తామండి ఏర్పాటు చేస్తున్నామంటే. ఇవన్నీ కూడా మన చుట్టుపక్కల ఎక్కడా తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకూడదు. పదిహేడు ఏళ్ల క్రితం మేము కూడా మీలాగే Shirdi వచ్చి ఒక సత్రంలో భోజనానికి వెళ్తే వాళ్ళు కొన్ని కమ్యూనిటీ ఫీలింగ్ చిన్న గొడవ పెట్టుకొని మంచి ఆకలి మీద ఉన్న మా బ్యాచ్ మొత్తాన్ని బయటికి పంపించారు. ఆ రోజు ఆ కోపంతోనే annadana సత్రం పెట్టాము. అంతేగాని డబ్బులు ఎక్కువై సేవ చేసే గుణం ఎక్కువై పెట్టలేదండి.
మాకు జరిగిన అవమానం షిరిడీలో ఏ తెలుగు వాళ్ళకి జరగకూడదని పదిహేడు సంవత్సరాలకు ఒక యజ్ఞంలా చేస్తున్నాము. చూసే అంత చిన్న పని అయితే కాదండి. మేము స్టార్ట్ చేసిన రోజు మా కమిటీ మెంబర్స్ పదమూడు మంది ఉన్నారండి. ఇప్పుడు నేను ఒక్కడిని మిగిలిపోయాను. వాళ్ళు పదమూడు మందిలో పన్నెండు మంది వెళ్ళిపోయారు. ప్రతి నెల ఎన్ని లక్షలు ఇళ్ల నుంచి పెట్టాలో అర్థం కాక వెళ్ళిపోయారండి. సేవ చేసే ఉద్దేశం లేక కాదండి, ఎన్ని అప్పులు చేయాలో అర్థం కాక మనం అన్నదానం అని పెట్టి ఎన్ని లక్షలు అప్పులు చేయాలో అర్థం కాక వెళ్ళిపోయారు. చూసే అంత ఈజీ పని కాదండి. లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నదానం మెయింటైన్ చేయాలంటే. అది తట్టుకోలేక మా కమిటీ మెంబర్స్ వెళ్ళారు. నేను కూడా ఇన్ని ముచ్చట్లు చెప్తున్నాను. లాక్డౌన్ తర్వాత నైట్ భోజనం ఆపేద్దాం అనుకున్నాను సార్. ఖర్చులు భరించలేక అందరిలో పాటు నేను కలిసిపోదాం అనుకున్నాను. కొంచెం తెలివిగా ఆలోచించి బయట టిఫిన్ సెంటర్ పెట్టాను. ఆంధ్ర టిఫిన్స్ అని చెప్పి ఆంధ్ర టిఫిన్ సెంటర్ పెట్టాను. అనుకోని విధంగా సక్సెస్ అయింది. నెలకు ఒక లక్షన్నర మిగులుతున్నాయి. మూడు లాడ్జింగ్స్ తీసుకున్నాను, వాటి మీద ఒక రెండు లక్షలు మిగులుతున్నాయి. ఈ మూడున్నర లక్షలు మావి కాదనుకొని అన్నదానానికి మళ్ళీ చేశాను. ఈ రోజున జనం ఇచ్చే డబ్బులతో పాటు సార్ నెలకి మూడున్నర లక్షలు మా సొంత డబ్బులు వేసుకొని ఈ రోజు మన చిలకలూరిపేట సత్రంలో పూటకి రెండు వేల మందికి తగ్గకుండా తెలుగు వాళ్ళని పిలిచి భోజనాలు పెడుతున్నాము. అవకాశం ఉంటేనే అన్నదానానికి సహకరించండి. నూట ఒక్క రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు అయితే రేపు గురువారం రోజు అన్నదానం చేసి మరలా వచ్చే గురువారం రెండు గురువారాల అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే రేపు గురువారము మరలా వచ్చే గురువారము రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పద ఐదు వేల ఆరు వందల పదహారు రూపాయలు అయితే సంవత్సరంలో మూడు రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన అన్నదానం చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే పన్నెండు ఇంటూ పదిహేను సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన అన్నదానం చేసి ఐదు రోజులు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. పదార్థాలు వృధా చేయకూడదు. కావలసిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. పదార్థాలు వృధా చేయకూడదు. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు.
లైన్లో నించోవాలి కదా, లైన్ చేసుకోవాలి కదా.
ఏంటి ఒకరి మీద ఒకరు ఎందుకు?
ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి.
సింగిల్ లైన్ చేసుకోండి.
ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట ఉన్న మన ఆంధ్ర టిఫిన్ సెంటర్ యూజ్ చేసుకోండి.
నేను అప్పుడే చెప్పిన, మీకన్నా ముందే చెప్పాను నేను.
మనది అని ఎందుకంటున్నామంటే అక్కడ మిగిలే ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానానికి ఉపయోగిస్తాము. అయిన వాళ్ళని లేకొచ్చండి, గ్లాస్ ఉంచాలి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్ లోని మెతుకులు బకెట్ లో వేసి పక్కనే డబ్బులు ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోంచేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారండి. బయటికి తీసుకెళ్లి చిన్నంగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. మీరు భోంచేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే పెట్టిస్తారండి, బయటికి తీసుకెళ్లి చిన్నంగా పెట్టండి. మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి.
అయిన వాళ్ళు అయినట్లయితే ఒకసారి గ్లాసులు టేబుల్ మీద ఉంచేయాలా. ఎవరి ప్లేట్లు వాళ్ళు తీసుకొని ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే డబ్బాలో పెడుతూ ఉండాలా. ప్లేట్లో చేతులు కడగదు సాయి. మెతుకులు బకెట్లోకి ఖాళీ ప్లేట్ టబ్లో పెట్టాలా. ప్లేట్లు ఎవరు కడగదు సాయి. రాత్రి భోజనానికి వచ్చే భక్తులు ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు annadana ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే భక్తులు పదిలో వస్తూ ఉండాల. ఈరోజు.